సర్వే నంబర్ నాలుగు సి ఇరవై తొమ్మిది ఎకరాల వీరాపురం పొలము గుమ్మగట్ట మండలానికి చెందిన భూమి అమ్మకంలో పెద్ద ఎత్తున మోసం జరిగిందని బాధితులు ఆరోపించారు. ఈ భూమి వారి తాతగారి నుండి వారసత్వంగా వచ్చినదని, నాగప్ప గారి కుమారుడు లేటు దుర్గప్ప గారికి ఏడుగురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉండగా, దుర్గప్ప గారి కుమారుడు రాజశేఖర్ భూమి అమ్మకంలో మోసపూరిత చర్యలకు పాల్పడ్డారని వెల్లడించారు. తక్కువ భూమి కొనుగోలు చేసి ఎక్కువ భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని వారు ఆరోపించారు. అదేవిధంగా ఈ భూమి విషయంలో కొంతమంది భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, ముఖ్యంగా మహమ్మద్ మరియు అతని అనుచరుల ద్వారా ప్రాణహాని ఉందని తెలిపారు. ఈ విషయాన్ని బాధితుల తరఫున ఎంఆర్పీఎస్ నాయకుడు మధు సామ్రాట్ మీడియాకు తెలియజేస్తూ, మోసపూరిత వ్యవహారంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, అలాగే బాధితులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
మా భూమి కోసరము మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చింటే వాడ సార్ ఉండి సీమ నూనె పోసుకున్నలా అని వచ్చింటే సార్ ఉండి మాకు న్యాయం చేస్తానమ్మా అని తోలుకొని వచ్చినాడు. మమ్మద్ గాని మమ్మల్ని ఎప్పుడు చిక్కితే అప్పుడు బెదిరిస్తున్నారు వాళ్ళు వచ్చి మమ్మల్ని. వాళ్ళు ఎవరు అనేది మాకు తెలియదు. ఎప్పుడంటే అప్పుడే ఫోన్ చేసేది, బెదిరించేది అట్లా చేస్తున్నారు. ఏం చేసుకుంటారో చేసుకోపోండి అంటున్నారు. మేము ఏం చేయాలి సార్ దానికి? యాడ న్యాయం జరిగేది మాకు?
యా ఊరు, ఏం భూమి, ఏం విషయం?
గుమ్మగట్ట మండలం భూమి ఈరాపురం,
డెబ్బై ఐదు
డెబ్బై ఐదు ఈరాపురం, ఇరవై తొమ్మిది ఎకరాలు,
ఎన్ని ఎకరాలు, యా సర్వే నెంబర్? సర్వే నెంబర్ ఏమన్నా?
నాలుగు సి
నాలుగు సి.
Survey number.
ఎవరు వచ్చి మీకు ఇబ్బంది పెడుతున్నారు?
మమ్మద్ గని కొన్నాడు. ఆయన మాకు ఇబ్బంది పెడుతున్నాడు. మీరు ఆడ ఏం చేసుకుంటారో చేసుకోండి, మా తమ్ముడిని ఇట్లా మోసం చేసినారు, డీఫారం పట్టది వాళ్ళకి చెందుదంటే వాడు బెదిరించి అన్న తాపి అన్యాయం చేసి మా భూమి మాకు కాపాడాలని
అదే మా తమ్ముడిని తోలుకపోయి అట్లా తాపి ఇట్లా అనంతపురం కల్లా వేసుకొని వచ్చి ఒక వారం అంతా ఈడ పెట్టుకొని మా భూమి మాకు కావాల. ఆ భూమి కూడా మాకు మా తమ్ముని
ఎంతమంది మావి, ఎంతమంది కుటుంబాలు?
మేము ఏడు మంది అక్క చెల్లెళ్ళు, ఇద్దరు మగపిల్లలు. ఆ ఇద్దరు మగ పిల్లలను ఒక అమ్మాయి.
కలెక్టర్కి అర్జీ ఇచ్చారా ఇప్పుడు?
కలెక్టర్కి అర్జీ ఇచ్చినాం సార్ మేము.
మొన్న ఆవిడే మూడు నెలల కిందటే ఇచ్చినాము, మళ్ళీ తిరిగి ఇప్పుడు వచ్చి ఇచ్చి ఇస్తున్నాము.
తర్వాత ఏం జరిగింది మరి?
అదే అక్కడ నుండి కలెక్టర్ ఆఫీస్ నుంటే ఫోన్ వచ్చింది.
ఏమి స్టేషన్కి పోయినా కానీ వాళ్ళు బయటకు పదండి అంటున్నారు.
మొన్న మూడు రోజుల కిందటే వచ్చింది. తీసుకున్నారా అంటే ఏం జరగలేదు సార్, అది నుండి ఇంకా కేసే జరుగుతున్నది.
వాళ్ళ నుంటే మాకేమన్నా భయం, కొన్నోళ్ళ నుంచి మాకేమన్నా జరుగుతుందేమో అని
వాళ్ళంటే మాకు ప్రమాదమే ఉంది మాకు.
అంటే వాళ్ళు ఎందుకు ఎంత కొన్నారు మీకు? ఏ
అంత అంత అమ్మేసినాడు మా తమ్ముడు.
అంత అమ్మలేదు, ఆరు ఎకరాలు అమ్మింటే అంత రాపించుకున్నారు వాళ్ళు, మోసంతో రాపించుకొని ఉండారు.
వాళ్ళ నుంచే వాళ్ళే మోసంతో మమ్మద్ గణి అని అంత నాలుగు ఎకరాలు కొని తొమ్మిది ఎకరాలు రాపించుకున్నాడు మా తమ్మునితో.
అయి ఆ తొమ్మిది ఎకరాల నుండి తిరిగా ఇంకా ఉండే వాళ్ళు కూడా అట్లే వాళ్ళని అట్లా మోసం చేసి మాకు.
ఉండే వాళ్ళంతా అంటే ఆరు మంది ఏడు మంది కొన్నారు సార్ దాంట్లోనే.
రాయదుర్గం తాలూకా గుమ్మగట్ట మండలం డెబ్బై ఐదు వీరాపురానికి సంబంధించినటువంటి మాది కులానికి చెందినటువంటి ఇరవై తొమ్మిది ఎకరాల చిల్లర భూమిని కొంతమంది భూ కబ్జాదారులు మాయామాటలు చెప్పి మరి వీళ్ళు ఏడు మంది అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్నతమ్ములైతే ఒక వ్యక్తితోనే అనంతపురంలో తీసుకొని వచ్చి అతనికి బాగా మందు దాపి మాయమాటలు చెప్పి లాడ్జిలో ఒక రెండు రోజులు ఇక్కడే ఉంచుకొని మరి అందరికీ డబ్బులు ఇస్తామని చెప్పి మోసం చేసి మరి ఇరవై తొమ్మిది ఎకరాల భూమిని మరి ఆరు ఎకరాలు కొనుగోలు చేసే విధంగా మాట్లాడుకొని మిగతా భూమిని అంతా కూడా కబ్జా చేయడం జరిగింది. మరి ఆ కబ్జా చేసినటువంటి వ్యక్తులతో మాట్లాడితే అది మేము కొనుగోలు చేశామని చెప్పి తెలియజేస్తున్నారు. ఆ కొనుగోలు చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మరి ఇది డీ పట్టా ల్యాండ్ని ఏ విధంగా కొనుగోలు చేస్తారు? మరి నైన్ ఆఫ్ సెవెంటీ సెవెన్ ప్రకారంగా దళితులకు సంబంధించినటువంటి భూమి ఏ పద్ధతుల్లో కొన్నారో మరి దానికి సంబంధించినటువంటి వివరాలు మరి పోలీసులు కానీ ఇటు రెవెన్యూ అధికారులు కానీ వెరిఫికేషన్ చేసి ఈ కుల ఈ యొక్క మాదిగలకు న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున. అలాగే మరి వాళ్ళ తమ్ముణ్ణి మందు దాపి మరి మాయా మాటలు చెప్పి ఏదైతే ఇక్కడ లాడ్జ్లో రెండు మూడు రోజులు మరి ఇక్కడ ఉంచుకొని అతను ఏదైతే సంతకాలు పెట్టించుకున్నారో మరి దాని మీద కూడా పోలీసులు దృష్టి పెట్టి వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో మరి వీళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు వచ్చి మా భూమి మాకు దక్కకోకుండా ఉంది, మరి వాళ్ళు ముస్లిం ముస్లింలు గని అనేటువంటి వ్యక్తి వాళ్ళ బ్రదరు మరి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు మమ్మల్ని రోజు ఫోన్లో బెదిరిస్తూ మరి ఆ భూమిలోకి వస్తే మిమ్మల్ని చంపుతామని బెదిరిస్తూ ఇబ్బందులు పెడుతున్నారు. మేము ఎక్కడ పనికి పోతే అక్కడికి వచ్చి మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. మరి ఇంటి దగ్గరికి అర్ధరాత్రి అయినా పన్నెండు గంటలైనా పదకొండు గంటలైనా మరి రాత్రిపూట వచ్చి మీరు ఎవరి దగ్గరికైనా వెళ్ళినారంటే మిమ్మల్ని ఖచ్చితంగా చంపుతాము అని చెప్పి బెదిరిస్తున్నటువంటి ఈ వ్యక్తులను మరి సమీరా సమీరా బాను అనేటువంటి ఆమె, మరి అదేవిధంగా ఇంకొక ఆమె, వీళ్ళిద్దరి పేరు మీద కూడా ఈ గనీను తర్వాత మహమ్మద్ రఫీ అనేటువంటి వాళ్ళు మరి వాళ్ళ పేర్ల మీద రాసుకొని మరి లక్షలాది రూపాయలకి వ్యాపారాలు చేస్తున్నటువంటి వీళ్ళని మరి ఈ యొక్క భూమి ఏదైతే ఇరవై తొమ్మిది ఎకరాల భూమి ఉన్నదో దాంట్లో మరి వీళ్ళకు చెందాల్సినటువంటి భూమిని వీళ్ళకు దక్కే విధంగా చేయాల్సిందిగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరి అదేవిధంగా మహాజన సోషలిస్ట్ పార్టీ తరఫున వీరికి అండగా ఉంటూ మరి వాళ్ళకు జరిగినటువంటి అన్యాయాన్ని ఇటు రెవెన్యూ వాళ్ళతో కానీ లేదంటే పోలీస్ వాళ్ళతో కానీ మాట్లాడి ఇది సక్రమమైన పద్ధతిలో చేయకపోతే మరి దశల వారీగా ఉద్యమాలు చేసి ఆ భూమిని మరి వీళ్ళకు ఆక్యుపై చేసే విధంగా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. Thank you.